ఈ డైలీ ఆర్థిక కార్యకలాపాల కోసం క్రెడిట్ కార్డులు, డెబిట్ కార్డులు వాడుతున్నారు కదా. నెలవారీ యూటిలిటీ బిల్లులు చెల్లించడం, ఆన్లైన్లో షాపింగ్ చేయడం, అదేవిధంగా వస్తువులు కొనుక్కోవడం, వీటినే కొనుక్కోవడానికి వీటినే ఉపయోగిస్తూ ఉంటారు. Either debit card or credit card. అంతేకాదు, కొందరైతే పెట్రోల్లో కూడా కార్డు, కిరాణా ఖర్చులు కార్డు కూడా ఉపయోగిస్తుంటారు. ఒకటి కంటే ఎక్కువ క్రెడిట్ కార్డు ఉండడం వల్ల ఎకనామికల్ సౌలభ్యం ఉంటుంది. అయితే వాటిని సమర్థవంతంగా వాడడం తెలుసుకొని ఉండాలి. కాబట్టి ఒకటికి మించి క్రెడిట్ కార్డులు వాడేవారు కొన్ని జాగ్రత్తలు వాడితే మంచిది. ఏంటంటే, ఒకటి కంటే ఎక్కువ కార్డులు కలిగి ఉండడం వల్ల ఎక్కువ ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. అనవసరం ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ప్రతి నెల ఎక్కువ బిల్లులు చెల్లించాల్సి రావాల్సి వస్తుందన్నమాట. సమయానికి చెల్లించలేదనుకోండి, చెల్లించలేకపోతాం అనుకోండి, 42% వరకు వడ్డీ చెల్లించాల్సి ఉంటుంది. వేరు వేరు తేదీల్లో మనము బిల్లులు చెల్లించడం వలన పేమెంట్స్ కొన్ని మిస్ అవ్వడం కూడా జరుగుతుంది. దాని ద్వారా ఏమవుతుంది, లేట్ ఫీజులు వంటివి చెల్లించాల్సి వస్తుంది. లేట్ ఫీజుల వల్ల మనకి ఇంట్రెస్ట్లు అవన్నీ పడుతూ ఉంటుంది. దీనివల్ల ఏంటంటే క్రెడిట్ స్కోర్ మీద కూడా పడే అవకాశం ఉంటుంది. దాని మీద కూడా దీని యొక్క ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి ఎక్కువ కార్డులు ఉన్నవారు ఆటో పేమెంట్ ఆప్షన్ ఎంచుకోవడం మంచిది కొన్ని బిల్లుల పేమెంట్కి. అదేవిధంగా కొన్ని క్రెడిట్ కార్డులకు ఇయర్లీ రుసుము చెల్లించాల్సి ఉంటుంది. ఇయర్లీ పేమెంట్ ఏడాదిలో ఒక నిర్దేశిత మొత్తం వాడితే రెన్యువల్ ఫీజు నుంచి మినహాయింపు ఉంటుంది. ఎక్కువ కార్డు ఉండడం వల్ల ఒక మొత్తం ఖర్చు చేయలేకపోవచ్చు. ఎక్కువ క్రెడిట్ కార్డులు వాడేవారు అన్ని కార్డుల స్టేట్మెంట్లను క్రమం తప్పకుండా అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఏదో ఒక పేమెంట్ మిస్ అయినా కూడా మనకి ఎకనామికల్గా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అదేవిధంగా అనధికార లావాదేవీలు అంటే అనాథరైజ్డ్ ట్రాన్సాక్షన్స్ని కానీ గుర్తిస్తే మనం ఏం చేయాలి, వెంటనే రిపోర్ట్ చేయాలి. అరుదుగా వాడే కార్డులుంటే తాత్కాలికంగా బ్లాక్లో పెట్టడం ద్వారా అనఫీషియల్ లావాదేవీలను అంటే ట్రాన్సాక్షన్స్ నివారించుకోవచ్చు. అంటే అప్పుడప్పుడు వాడుతుంటాం కదా, అటువంటి కార్డులను మనం బ్లాక్లో పెట్టుకోవచ్చు, అంటే మనం తీసేయవచ్చు అనమాట. అయితే క్రెడిట్ కార్డులు ఎన్ని వినియోగించాలన్న దానికి నియమం అంటూ ఏమీ లేదు. ఈ బిల్లు యొక్క డ్యూస్ని సమయానికి తిరిగి చెల్లించడం ముఖ్యం అన్నమాట. వేర్వేరు కార్డులకు బదులు 2 కార్డులకు పరిమితం ఉత్తమం. అంతే కదా, 10 కార్డులు పెట్టుకొని మనం ఇవన్నీ కన్ఫ్యూజ్ కాకుండా ఉండాలంటే ఒక 2 కార్డులు పెట్టుకుంటే మనకి మంచిదనమాట.
అదేవిధంగా ఒకవేళ మల్టిపుల్ కార్డు నుంచి ఒకదాన్ని తీసేయాలి అనుకున్నప్పుడు మనం ఓల్డ్ కార్డ్స్ ఉంటాయి కదా, ఫస్ట్ తీసుకున్న కార్డ్స్, వాటి జోలికి పోకూడదు. ఎందుకంటే క్రెడిట్ కార్డు హిస్టరీని డెవలప్ చేసుకునేదానికి పాత కార్డులు చాలా కీలకం అన్నమాట. ఫస్ట్ నుంచి వచ్చి ఉంటాయి కదా ఆ కార్డులు, అది ఇంపార్టెంట్. అలాగే అధిక క్రెడిట్ లిమిట్ ఉన్న కార్డులను మూసివేయడం వల్ల కూడా మీ క్రెడిట్ పరిమితి తగ్గిపోతుంది. అంటే ఏంటి, స్కోర్ కూడా తగ్గిపోతుంది. దీనివల్ల యూటిలైజేషన్ రేషియో పెరిగి క్రెడిట్ స్కోర్ కూడా తగ్గే ప్రమాదం ఉంటుందన్నమాట. అందువల్ల ఈ ఎన్ని కార్డులు ఎందుకు మనకి, మల్టిపుల్ కార్డు కంటే ఏదో రెండు కార్డులు ఉపయోగించుకొని మన యొక్క ఎకనామికల్ దీన్ని మనం ఇంప్రూవ్ చేసుకోవాలన్నమాట. ఇదే టైపు డెబిట్ కార్డులు కూడా చాలామందికి ఉంటుంది. వాటిల్లో ఏది బాగా ఎక్కువ వాడుతున్నాం అది మాత్రం ఉంచుకొని అప్పుడప్పుడు వాడే కార్డుని క్లోజ్ చేసుకుంటే మంచిది. ఎందుకంటే వీటికి యాన్యువల్ ఫీజులు పడుతుంటాయి. అదేవిధంగా బ్యాలెన్స్ లేకపోతే మినిమం బ్యాలెన్స్ లేదని కొంచెం ఇది కూడా పడుతుంటుంది అనమాట. అందువల్ల ఏ కార్డు అయినా సరే మినిమం కార్డ్స్ వాడుకుంటే మనకి అన్ని రకాలుగా ఫైనాన్షియల్గా ఉపయోగం అని నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియపరుస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.